ఇప్పటికే లేట్ అయిపోయిందిరా, జల్దీ నీళ్ళు వదలాలి.
రే అర్జుడు, ఎవర్రా వాళ్ళంతా?
ఏమోరా. ఎవరయ్యా మీరు? హలో, పైప్ లైన్లో మీకేమని లోపలికి ఎందుకు వెళ్తున్నారు? ఏయ్, అడిగేది మిమ్మల్నేనయ్యా, మాట్లాడరే.
నువ్వేనా లైన్ మ్యాన్వి?
అవును సార్, ఉదయం 5 గంటలకే నీళ్ళు వదలాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది సార్.
ఏయ్, పైకి చూడవా
సార్. ఓయ్, ఎవరయ్యా లోపల? మిమ్మల్ని పలకరే. ఓయ్, ఏం చేస్తారా మీరు లోపల? బయట రండి. వస్తారా నన్ను రమ్మంటారా?
రా. ఇదిగో పోసుకోవడానికి పెట్రోలు, తీసుకోవడానికి అగ్గిపెట్ట. మొత్తం మేము 25 మంది ఉన్నాం, నువ్వు కూడా వస్తే 26. రా, కలిసిపోదాం.
ఏమైందయ్యా?
సార్, లోపల 25 మంది ఉన్నారు, అందరూ ముసలోళ్ళే సార్. పెట్రోల్ క్యాన్లు చూపించి సూసైడ్ చేసుకుంటామని బెదిరిస్తున్నారు sir.
Sir sir sir, city మొత్తం వాటర్ బ్లాక్ చేశారంట సార్. ఇక్కడే కాదు, హిమాయత్ సాగర్, నిజాం సాగర్, సింగూరు, ఏ పైప్ లైన్ లో చూసినా ఇలాగే ఉన్నారంట సార్.
ఈ రోజు సిటీలో నీళ్లు రాక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కారణం ఏంటన్నది ఇంకా తెలియలేదు.
Good morning sir.
ఎవరైనా బయటకు వచ్చారా?
రాలేదు సార్. 50 కిలోమీటర్ల పైప్ లైన్ సార్. పగలగొట్టి ట్రై చేద్దామంటే మళ్ళీ దాన్ని రీప్లేస్ చేసేంత వరకు సిటీలో వాటర్ ఉండదు సార్. చాలా రోజులు పడుతుంది.
ఎవరా ఇదంతా చేస్తుంది?
నీరూరు శంకర్ సార్. ఈ మందంతా ఆ ఊరులో ఉంటారు.
రైతులకేం పోయే కాలం వచ్చిందయ్యా, ఇంత క్రిమినల్గా ఆలోచిస్తున్నారు.
రెస్పాన్స్ అదిరిపోయిందన్నా.
ఆహా.
న్యూస్ ఛానల్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి. అంతకంటే పెద్ద న్యూస్ ఏంటంటే, మీది కూడా ఒక న్యూస్ ఏనా అని ఎవరైతే మనల్ని హ్యాండిల్ చేశారో ఆ ఛానల్స్ అన్ని బయట వెయిటింగ్ అన్నా. ఇంగ్లీష్ ఛానల్స్ కూడా వస్తున్నాయి అన్నా. మంది ఇప్పుడు నేషనల్ ఇష్యూ.
మనకు కావాల్సింది ప్రచారం కాదురా, పరిష్కారం. కదలాల్సింది మీడియా కాదు, జనం. అది రేపటి నుంచి మొదలవుతుంది, చూస్తూ ఉండు.
ఏందిరా దీని పాసుగురా నీళ్ళు ఆగిపోయి.
ఏంది అట్ట అరుస్తావా?
సారు మీరా? ఇలా ఉన్నారేంటండి?
సబ్బు రాసుకున్నానే గబ్బుదానా, నీళ్ళు ఎందుకు అయిపోయినాయో చూడు.
టీవీ పెట్టమంటారా సారు?
నీ అబ్బా, ట్యాంకులో నుంచి వస్తాయి నీళ్లు, టీవీ నుంచి కారుతాయి ఏడన్నా?
ఇప్పుడు నీళ్ళే పెద్ద న్యూస్ అయిపోయినాయి సారు.
అబ్బా,
అరే బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తుందేమో నుండి భయం వేస్తుందిరా.
నాన్న పేపర్తో తుడుచుకొని తుడుచుకొని మంట వచ్చేస్తుంది.
ఏ నాన్న? ఒరే నాన్న, నీకు మంటే వస్తుంది, నాకు మీ బాబాయ్కి బ్లడ్ వచ్చేస్తుందిరా. ఏమే, ఈసారి పిల్లలు టాయిలెట్కి వెళ్ళేటప్పుడు ఓ లీటర్ పాల ప్యాకెట్ ఇచ్చి పంపించు, స్మూత్ గా ఉంటుంది. పో నాన్న పో. ఒరే ఆ పాలు తాగావు, కడుక్కో.
అన్న, మనకు కూడా కొంచెం పాలు మిగల్చమని చెప్పాను.
ఏమే, రేపటి నుంచి 10 పాల ప్యాకెట్లు ఎక్కువ చెప్పు, నీతో కలిపి నలుగురు కదా.
వీరూరు శంకర్ నాలుగవ రోజు మీడియా ముందుకు రాబోతున్నారు.
శంకర్ చూడు, నీకోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. Not only media, the entire India is waiting for you. జా గో, వెళ్ళి మాట్లాడు, గో. నీ మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళ బతుకులు నా కమ్మేయడానికి నువ్వు ఒప్పుకున్నావు. అంతలోనే ఇచ్చిన అడ్వాన్స్ని నా మొహం మీద విసిరేసి వెళ్ళిపోయావు. 25 crores, 25 కోట్లు ఎలా వదిలేసావు? ఎలా? నా మనుషుల్ని చెత్త కింద కొడతావా? నా మనుషుల్ని కొట్టు, నన్ను కొట్టు, నన్ను. గాలికి కొట్టుకుపోయి కేసు ఇంకా కోర్టులోనే ఉంది నీ వల్ల. కమిషనర్ కృష్ణమూర్తిని భయపెట్టావు కదా, ఇప్పుడు నన్ను భయపెట్టు, పెట్టు. వాళ్ళు మాట్లాడతారా? వాళ్ళు? This is cheating. This is cheating, right? Is this live?
అవును సార్, లైవ్.
నమస్కారం, వచ్చినందుకు మీ అందరికీ thanks. అడగండి.
ఏంటండి అడిగేది? అసలు ఏంటి న్యూసెన్స్? మీ వల్ల సిటీ ఎంత సఫర్ అవుతుందో తెలుసా? Bloody village brutes.
ఏమన్నారు? విలేజ్? ఓసారి ఇటు వస్తారా?
ఏంటి?
మీరు పుట్టింది ఎక్కడ?
ఇక్కడే, కోటి.
మీ నాన్నగారు?
ఖమ్మం.
వాళ్ళ నాన్నగారు?
గుంటూరు పక్కన కొల్లూరు.
అంటే విలేజ్. మీ మాటలో చెప్పాలంటే మీ తాతగారు ఒక విలేజ్ బ్రూట్, అంతేగా? మీ పట్నాలు మా పల్లెటూళ్ళకు పుట్టిన పిల్లలు. అమ్మ చచ్చిపోతున్నా పట్టించుకొని పిల్లల్ని ఏమనాలి, ఏం చెయ్యాలి? మే విలేజ్ బ్రూట్స్ కాదు, విలేజర్సే మీ రూట్స్. బూతులాపి భూమి మీద నిలబట్టం నేర్చుకో. వెళ్ళు.
కరెక్ట్గా చెప్పావన్నా.
రైతు ఈ నేల మీద నాగలి పట్టాకే నాగరికత మొదలైంది. అంత ప్రాచీన చరిత్ర రైతుది. మీలో ఎవరికైనా ఒక బియ్యపు గింజ తయారవటానికి ఎన్ని రోజులు పడుతుందో తెలుసా?
తెలీదు. 120 రోజులు, 120 రోజులు ఒక రైతు తన చెమటని మట్టితో కలిపి పండించే గింజ గింజ కలిస్తేనే మనం తినే అన్నం ముద్దవుతుంది. అది తెలుసుకోండి. మెతుకు కింద పడితే కళ్ళకద్దుకునే దేశం. ఆ మెతుకులు పండించే రైతుని నిర్లక్ష్యం చేస్తుంటే ఇంకెవరికి చెప్పుకోవాలి సార్? ఎవరైనా అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అంటాం. అన్నదాత అంటే ఎవరో తెలుసా? వండినవాడో వడ్డించినవాడో కాదు, పండించినవాడు. వ్యవసాయానికి మించిన సాయం ఆ దేవుడు కూడా చేయలేడు. సెల్ ఫోన్ లేకపోయినా మనం బతకగలం, టీవీ లేకపోయినా బతకగలం, ఏసీ లేకపోయినా బతకగలం. కానీ అవి తయారు చేసేవాడు కోటీశ్వరుడు. కానీ అన్నం లేకుండా మనం బతకలేం. అది పండించే రైతు మాత్రం ఎప్పటికీ పేదవాడే, పేదవాడే, పేదవాడే.
అంటే పరిశ్రమలు రావడం తప్పంటారా?
పరిశ్రమలు రావడం తప్పు కాదు, రావాలి. కానీ అవి పంట భూముల్ని నాశనం చేసి కాదు. ఎంతో బంజరు భూమి ఉంది, ఎన్నో రాళ్లగుట్లు ఉన్నాయి. కేవలం నీటి ఖర్చు తగ్గుతుందని పరిశ్రమలన్నీ నీరు ఎక్కడుంటే అక్కడికి కట్టేస్తుంటే నీటి కోసం రైతు ఎక్కడికి పరిగెత్తాలి సార్?
అడుగు బాబు, ఇంకా అడుగు.
మన దేశంలో గత 10 ఏళ్లగా 1,71,105 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అందులో 25,400 మంది మన తెలుగు రైతులే ఉన్నారు. అర్ధగంటకో రైతు అర్ధాంతరంగా చచ్చిపోతున్నాడంటే మీరు నమ్మగలరా? కానీ ఇది పచ్చి నిజం. చావు కూడా చులకనైతే ఆ దేశం బాగుపడదు సార్. దాదాపు 10 లక్షల మంది రైతులు పండించడం మానేసి మీ సిటీల్లో కూలీలుగా బతుకుతున్నారు. దేశానికి వెన్నుముక లాంటి రైతు మీ అపార్ట్మెంట్స్కి వాచ్మెన్ అవుతున్నాడు. పరబ్రహ్మ స్వరూపాన్ని పండించే రైతు గుడి మెట్ల మీద బిచ్చగాడవుతున్నాడు. పట్టించుకోరా?
రైతులకు రుణమాఫీ చేస్తున్నారుగా.
ఎక్కడ సార్? ఎంత సార్? వాగ్దానాలో కాదు, వాస్తవాల్లోకి రండి. కొన్ని వేల కోట్లు అప్పు చేసి చేతులెత్తేసిన ఓ కార్పొరేట్ యజమాని విదేశాల్లో స్కాచ్ తాగుతుంటే 5-10 వేలు అప్పు చేసినటువంటి ఓ రైతు పొలం గట్ల మీద పురుగుల మందు తాగుతున్నాడు. ఇది నిజం కాదా? ఏ పట్టించుకోరా? వచ్చి చూడండి సార్, కార్పొరేట్ ఇనుప చట్రాల కింద పడి పచ్చడి పొలాలు చచ్చిపోతున్నాయి. మళ్ళు తడపాల్సిన నదులు ఫ్యాక్టరీ గొట్టాల్లో పడి మురికి నీళ్లు అవుతున్నాయి. ఆ మల్టీనేషనల్ కంపెనీల యంత్రాలు పచ్చి బాలింతరాలైన మట్టిని తొక్కుకుంటూ పోతున్నాయి. పట్టించుకోరా సార్?
కానీ వాళ్ళు పెట్టే పరిశ్రమల వల్ల ఎంతో మందికి ఉద్యోగాలు వస్తున్నాయి కదా.
ఏం పరిశ్రమలు సార్? పోషకాహారాన్ని మొత్తాన్ని ప్రోడక్ట్స్గా మార్చేసే పరిశ్రమలా? గుడ్లతో షాంపూలు, క్యారెట్తో క్రీములు, సోయాతో సోపులు. 2 రూపాయల గుడ్డుని 10 రూపాయలకి, 10 రూపాయల క్యారెట్ 100 రూపాయలకి కొంటున్నారు ఆ కార్పొరేట్ వాళ్ళు. ఆ రేట్ ఇచ్చి పేదవాడు కొనగలడా? పోనీ ఆ డబ్బు రైతులకు వెళ్తుందా అంటే అది లేదు, దళారీలకు వెళ్తుంది. ధనవంతులైన దళారీలు ఇంకా ధనవంతులు అవుతున్నారు. పేదవాడైన రైతు మరింత పేదవాడు అవుతున్నాడు. పోషకాహారం దొరక్క పేద పిల్లలు, పేద వృద్ధులు జబ్బులతో విలవిల్లాడుతున్నారు సార్. ఏ ఉద్యోగమైనా సరే మనం బతకడానికి పనికి రావాలి. కానీ మన బతుకుని పాడు చేసే ఆ ఫ్యాక్టరీకి మనం పనికొస్తున్నాం. వ్యవసాయం కూడా పరిశ్రమే, రైతు శ్రమే, అది గుర్తించండి.
మాది చిన్న గ్రామం సార్, 500 గడప, 5 లక్షల కోట్ల టర్నోవర్ ఉన్న కార్పొరేట్ సంస్థతో మేము పోరాడుతున్నాం. గెలవటానికి కాదు, బతకటానికి. మా గొంతులు మీకు వినిపించట్లేదని 6 రైతులు గొంతులు తెగ్గోసుకుని చనిపోయారు సార్. ఏదో నీరూరు, ఆ ఊరి గొడవ మనకెందుకులే అనుకుంటే ఏదో ఒకరోజు ప్రతి ఊరు నీరూరే అవుతుంది సార్. ఆలోచించుకోండి. విదేశాల్లో ఉన్న మా సాక్షుల్ని కోర్టుకు రప్పించండి. మీడియా తలుచుకుంటే ఈ ప్రపంచాన్ని కదిలించగలదు. ఆ సత్తా మీకుంది. ఈ 3 ఏళ్లుగా మేము పడుతున్న బాధ మీకు తెలియజెప్పాలని ఈ 3 రోజులు మిమ్మల్ని బాధ పెట్టాం. అందుకు క్షమించండి. మేము చేస్తున్న ఈ పోరాటం మీకు న్యాయం అనిపిస్తే దయచేసి సాయం చేయండి, ప్లీజ్.
శంకర్ గారు, జర్నలిస్ట్ అంటే కేవలం రిపోర్టర్సే కాదు సార్, న్యాయానికి సపోర్టర్స్. ఇప్పటిదాకా మేము టీఆర్పీల కోసం పనిచేశాం. మా పని మేము కరెక్ట్గా చేస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాం. సాక్షులు వస్తారు, రైతు గెలుస్తాడు.
Thank you.
రైతులకు మీడియా సపోర్ట్, నీరూరికి న్యాయం జరిగే వరకు పోరాటం, సాక్షుల్ని ఇండియాకు రప్పించాలని ప్రభుత్వానికి డిమాండ్.
మీడియా వీళ్ళకి సపోర్ట్ చేసిందంటే మనం ఓడిపోతాం సార్.
ఓడిపోతామని నీకు అనిపించినా కూడా నాకు చెప్పకూడదు. ఇప్పుడు కూడా చెప్తున్నా, గెలుపు నాదే.
గెలుపుకు చేరువగా రైతులు, ఏ క్షణంలోనైనా ఇండియా రానున్న సాక్షులు. ముఖ్యమంత్రి అత్యవసర సమావేశానికి ఏర్పాటు చేశారు.
హలో.
ఏయ్ కత్తిసీను, ఫోటో ఎలా ఉంది?
ఏ అతను మాత్రం ఏం చేయకు.
సరే, ఏం చేయను, నేను చెప్పింది నువ్వు చెయ్యి.
చేస్తా.
హలో, ఒక్క నిమిషం ఉండమ్మా.
ఎవరు?
మీ మదరాలు మారదంట.
హలో బేబమ్మా, టీవీ చూసావా? అవునమ్మా, మీ తాతయ్య తీవ్రవాది. హలో హలో, మా మనవరాలు.
ఎవరు?
కట్ అయింది. మనల్ని టీవీలో తీవ్రవాదులను చూపించారట.
హలో రే, మళ్ళీ 150 సీన్ అన్న ఫార్మర్ ఎప్పుడు రా? టీవీలో స్పీచ్ మైండ్ బ్లోయింగ్ అబ్బా. శంకర్ అంటున్నాడేంట్రా, పేరు మార్చుకున్నాడా? ఎన్ని కోట్లు స్కామ్ ఏంటి? రే మల్లిగా, మొత్తానికి నువ్వు సీనన్న కలిపి బాగానే నాగలేస్తున్నారా. రే కొంచెం మమ్మల్ని కూడా పిలుస్తూ ఉండండిరా బాబు. హలో హలో మళ్ళీ
సీననా? సీననా?
సీనెవరు?
శంకర్, శంకర్ అన్న.